హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. అంటే మేము కార్ తీసుకున్నామని చెప్పాను కదా, నెక్స్ట్ ఇంకా కార్కి పూజ చేయించాలని చెప్పేసి వెళ్తున్నాము. యాక్చువల్గా స్కూటీ వచ్చేసి ఇక్కడ దేవిహార్ టెంపుల్లో చేయించాం కదా, వీరాంజనేయ స్వామి టెంపుల్లో. ఇంకా కార్కి బిక్నూరులో చేయిద్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఎందుకంటే మేము చిన్నప్పటి నుండి ఎక్కడ బైక్స్ ఎవరేం తీసుకున్నా కూడా అక్కడే చేయిస్తాము. సో కార్కి ఇంకా అక్కడ చేయిద్దాము. అండ్ that Harish sir అని చెప్పాను కదా లాస్ట్, పంతులు గారు అవైలబుల్లో లేరు ఇప్పుడు. సో స్కూటీకి చాలా లేట్ అయిపోయింది కదా, ఇంకా దీనికి అవ్వకూడదని చెప్పేసి బిక్నూర్కి స్టార్ట్ అయిపోతున్నాము. శ్యామ్ చూడు ఎట్లుంది కార్ నడిపిస్తుంటే.
Super
సో నాకు నిజంగా చాలా బాగా నచ్చిందండి, మీకు చూపిస్తున్నాను. బయట నుండి కూడా చూపిస్తాను. యాక్చువల్గా అక్కడ ఫుల్ ఎండ కొడుతుంది, అంటే అన్ని పక్కనున్న బిల్డింగ్సే దాంట్లో రిఫ్లెక్ట్ అవుతున్నాయి, అందుకోసమని తీయలేదు. ఇప్పుడు మధ్యలో ఎక్కడైనా ఆగితే అక్కడ తీస్తాను, లేదంటే టెంపుల్ దగ్గర ఆగుతాం కదా, అప్పుడు మంచిగా వీడియో తీసి మీకు చూపిస్తాను అండ్ నేను కూడా చూస్తాను. సో హ్యాపీగా ఉన్నావా శ్యామ్?
super happy.
నీ ఇష్టంతో కొన్నావా లేదంటే బలవంతంతో కొన్నావా, అవసరం ఉందని కొన్నావా, దేనికోసం కొన్నాం కార్ అసలు?
అవసరం ఉందని నా ఇష్టంతో కొన్నా.
నిజమండి, చాలా అనిపించింది. అంటే స్కూటీ పైన వెళ్తున్నాం కదా ఇద్దరము, చెప్పాలంటే ఇద్దరం బాగానే ఉంటామండి, మరీ సన్నగా ఇద్దట్లో సన్నగా ఎవరు లేరు. సో మాకు స్కూటీ పైన మేము కూర్చుంటే ఇంకా లగేజ్ పెట్టుకునే ఛాన్స్ ఉండట్లేదు. సో లాస్ట్ టైం అంతే, మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు లగేజ్ వేరే ఆటోలో పంపిస్తే నా స్ట్రైట్నర్ మొత్తం ఏమంటారు మధ్యలో నుండి విరిగిపోయిందండి.
తిరిగిపోయా.
సో 2000 లాస్ నేను, అందుకోసం అని చెప్పేసి ఇంకా చాలా అనిపిస్తుందండి. మొన్న బిక్నూరుకి వెళ్ళే రోజు కూడా ఫుల్ ఎండలో వెళ్ళాం మేము. 12కి వెళ్ళాం ఆశా, మనం 12కి వెళ్ళామండి. ఆ 12కి వెళ్ళినప్పుడు ఆ ఎండకి నాకు 2 days headache, vomitings, motions అయ్యాయి. అంటే అంత ఎండ నాకు పడదండి, నాకు మైగ్రేన్ ఉంది. సో నాకు మైగ్రేన్ ఉందన్నమాట. సో దానివల్ల నాకు అసలు ఎండ అనేది పడదు. దట్టు కొంచెం ఇబ్బంది కూడా అవుతుంది. ఇంతకుముందు ఏంటంటే కారు ఉంది కాబట్టి నైట్ టైంలో కూడా వచ్చేవాళ్ళం జర్నీ. బట్ ఇంకా ఆ రోజు ఏమైందంటే ఇంకా ఎలాగో కారే కదా మళ్ళీ లేట్ అవుతుందని చెప్పేసి మా పెద్దమ్మ వాళ్ళందరూ వెళ్ళిపోగానే ఇంకా మేము కూడా వచ్చాం. పాపం మా డాడీ అయితే చాలాసేపు అడిగాడు, ఒక 1 అవర్ అయినా ఉండండి అని. నా కారు ఇస్తాను కారులో వెళ్ళండి అని చెప్పేసి అన్నాడు. కానీ ఎందుకులే రిస్క్ అని చెప్పేసి ఇంకా నేను వెళ్ళలేదు. సో దానికోసమే మెయిన్ మేము తీసుకుంది వచ్చేసి ఫ్యూచర్లో బాగా యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతోనే మేము తీసుకున్నాము. అందరూ అనుకోవచ్చు మీకు డబ్బులు ఎక్కువ ఉన్నాయా, అసలు ఎందుకు ఇంత ఖర్చు చేస్తున్నారని. మాకేం డబ్బులు ఎక్కువ లేవండి, యాక్చువల్గా అందరికీ వచ్చి అంతే ఉంది. కార్ కూడా మేము ఈఎంఐలోనే తీసుకున్నాము, మేమేం క్యాష్ మొత్తం క్యాష్ ఇవ్వలేదు. సో ఇదన్నమాట వీడియో. నాకైతే కార్ చాలా బాగా నచ్చింది. అండ్ ఇది వచ్చేసి మెయిన్గా మా హస్బెండ్కి నాకు నచ్చిన కారే, దట్టు నాకు నచ్చిన కలరే తీసుకున్నారు. సో అది ఇంకా హ్యాపీ అన్నమాట. ఇంకా సో ఇది.
సో చూసారు కదండి, ఇంకా అలా మాట్లాడుతూ మేము ఫస్ట్ కార్కి పూలదండ తీసుకుందామని వచ్చాము. అంటే ఇక్కడ పూలదండ ఒకటే తీసుకున్నామండి. యాక్చువల్గా దీనికి మళ్ళీ మనకి అవి ఏదో సంథింగ్ కడతారు కదా దిష్టికి, సో వాటి కోసం అని అడిగాం కానీ ఇక్కడ లేవన్నారు. అందుకే మళ్ళీ నెక్స్ట్ ఇంకా వెళ్ళాము. చూసారు కదా, ఇది మా కార్ అనమాట. ఇది డే టైంలో ఒక కలర్ కనిపిస్తుంది, ఇంకా నైట్ టైంలో ఇంకో కలర్ కనిపిస్తుంది అనమాట. సో మరి ఎక్కువ చెప్తున్నాను అనుకోకండి, ఆబ్వియస్లీ ఎవరికైనా కొత్త కార్ తీసుకున్నాము, ఏదైనా కొత్తది తీసుకున్నాము అంటే ఎక్స్ప్లెయిన్ చేయాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో అలా అనమాట. ఇంకా ఇది తీసుకున్నాను అని చెప్పేసి మా హస్బెండ్కి చూపిస్తున్నాను వెనక పెట్టేయమని. సో ఇదనమాట. ఇంకా సీట్ కవర్స్ అవన్నీ ఏమీ తీయలేదండి, అంటే తీసుకొని 2 డేస్ అవుతుంది అంతే. 2 డేస్ తర్వాత అంటే మండే బుక్ చేసుకున్నాము, ట్యూస్డే డెలివరీ వచ్చేసింది. ఇంకొచ్చేసి థర్స్డే రోజు పూజ చేయించామన్నమాట. సో ఇంకా ఈ అంకుల్ మాకు స్కూటీకి కూడా ఈ అంకులే ఇచ్చారు. సో ఇక్కడ ఓల్డ్ బస్ స్టాండ్లో ఉంటారు తను. ఇంకా అన్నీ చూపిస్తున్నారనమాట, ఇలా ఇవి తీసుకోండి కార్కి, ఇవి తీసుకోండి అని చెప్పేసి అంటున్నారు. సో తీసుకున్నాం అనమాట. అంటే మా హస్బెండ్ వచ్చేసి ఇంకా నిమ్మకాయలు కొన్ని మిరపకాయలు తీసుకురామని చెప్పాడు, అవి తీసుకురానికని వెళ్ళాడనమాట. ఇంకా నాతో మాట్లాడుతున్నాడు, హాయ్ చెప్తున్నాడు. అంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వీడియో తీసినావు, ఇప్పుడు కూడా తీసినావు ఎందుకోసం అని అడిగారనమాట అంకుల్. సో చెప్పాను తనకి. సో హాయ్ చెప్పమన్నారు అందరికీ. ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట బిక్నూర్కి, కామారెడ్డి నుండి బిక్నూర్కి మా ఫస్ట్ డ్రైవ్ అనమాట ఇది. అంటే లోకల్లో తిరగలేదండి యాక్చువల్గా. కార్ వచ్చిన తర్వాత, కార్ డెలివరీ అయిపోయిన తర్వాత ఇంకెక్కడికి వెళ్ళలేదు. ఫస్ట్ టెంపుల్కి వెళ్దామన్న ఉద్దేశంతో ఇంకెక్కడికి వెళ్ళలేదన్నమాట. సో ఇక్కడ వినాయకుడిది మేము పెట్టుకోలేదండి, వాళ్ళే ఇచ్చారు మాకు, హుండాయ్ వాళ్ళే ఇచ్చారు. సో నాకు మంచిగా అనిపించింది అనమాట చూడనికి. సో ఇంకా అదే ఉండనిలే బాగుంది కదా అని చెప్పేసి తీసుకున్నాము. అయితే ఇంక ఇక్కడ ఏంటంటే మా మమ్మీ వాళ్ళు కూడా బిక్నూర్లోనే ఉంటారు కదా, సో వాళ్ళని కూడా తీసుకొని వెళ్ళామన్నమాట. యాక్చువల్గా మా మమ్మీ వాళ్ళు రామని అన్నారు, ఎందుకులే మీ అత్తమ్మ వాళ్ళు రావట్లేదు మళ్ళీ మేము వస్తే బాగుండదు అని అన్నారనమాట. కానీ వాళ్ళు అవైలబుల్లో లేరు ఇప్పుడు, వాళ్ళు ఊరు వెళ్ళారు. సో మీరు ఉన్నారు కదా, ఇంకా మాకు ఎవరు ఉంటారు, ఎవరు ఉండం, ఎప్పుడు మేము ఇద్దరమే ఎక్కడికైనా ఇద్దరమే వెళ్ళాల్సి వస్తుంది, రండి అని మా మమ్మీని అడిగితే యాక్చువల్గా బెదిరించాను, <laughs> అడగడం కూడా కాదు. అందరూ రాము రాము అని అంటే అసలు మేము కారు కొన్నది ఎవరికి ఇష్టం లేదా ఏంది, మాకు అవసరం కాబట్టే కొన్నాం కదా, లేదు అంటే ఏదో పైసలు ఎక్కువయ్యో లేదంటే తిరగాలని దాంతోనే తీసుకోలేదు కదా, మేము మాకు అవసరం కాబట్టి మేము తీసుకున్నామని చెప్పేసి అంటే ఇంకా మా డాడీ కూడా ఆఫీస్కి కొంచెం లేట్ వస్తా అని వాళ్ళ సార్కి కాల్ చేసి చెప్పారనమాట. సో ఇంకా మా డాడీ, మా మమ్మీ, ఇంకా అతను మా పెద్దమ్మ అనమాట. మొన్న మేము హైదరాబాద్ వాళ్ళందరూ వచ్చారని చెప్పాను కదా, సో వాళ్ళందరూ వెళ్ళిపోయారు. కానీ మా పెద్దమ్మని ఉండమంటే ఉన్నారనమాట. సో పెద్దమ్మని కూడా తీసుకొని వచ్చాము కార్ పూజకి. ఇది వచ్చేసి బిక్నూరు సిద్ధరామేశ్వర టెంపుల్ అండి, చాలా ఫేమస్ అనమాట. సో ఇంకా లోపలికి వెళ్ళి అర్చన చేయించుకున్నాం. ఫస్ట్ అర్చన చేయించుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేపిద్దామని అనుకొని ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అసలు ఇవన్నీ చిన్నప్పుడు చూస్తుంటే చాలా భయం వేసేదండి. అంటే చిన్నప్పుడు అనిపిస్తుంది కదా, ఏదైనా చూస్తే భయం వేస్తుంది కదా, అవన్నీ చూసి భయపడే వాళ్ళం అనమాట. బట్ టెంపుల్లో మాత్రం చాలా అంటే చాలా బాగా ప్రశాంతంగా అనిపిస్తుందండి సిద్ధరామేశ్వర టెంపుల్లో. అంటే శివుడు ఇలా మంచిగా కనిపిస్తాడు కదా, సో బాగుంటుందన్నమాట. అండ్ ఎప్పుడూ అభిషేకం చేస్తూ ఉంటారు. సో అప్పుడు ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా పూజ అయిపోయింది మాది కూడా. ఇంకా కొబ్బరికాయ అవన్నీ కొట్టేసిన తర్వాత ఇంకా బయటికి వస్తున్నాం అనమాట. అంటే పూజ చేయనీకి పంతులు గారు ఉంటారు కదా, తను కొంచెం ఒక 10 minutes wait చేయమన్నారనమాట. తను వస్తున్నాను అన్నారు, బయటికి వెళ్ళారు, వస్తున్నాను అన్నారు. అందుకోసమే ఇంకా పక్కనే హనుమాన్ టెంపుల్ ఉంటుంది కదా, హనుమాన్ టెంపుల్కి కూడా వెళ్ళాము. ఇక్కడ యాక్చువల్గా మమ్మీ వాళ్ళు ఫొటోస్ తీస్తున్నాను అనుకుంటున్నారు, బట్ నేను వీడియో తీస్తున్నాను. మా పెద్దమ్మని కూడా హాయ్ చెప్పమని చెప్తున్నాను అనమాట అందరినీ. సో ఇది వచ్చేసి ఇంకా కార్ పూజ స్టార్ట్ అయిపోయింది అన్నట్టు. అంటే యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి మహేష్ తీస్తున్నారండి. మహేష్ ఎవరు అంటే ఇప్పుడు మా డాడీ వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు కదా, సో అక్కడ మా ఇంటిని తనే చూసుకుంటాడు అనమాట. ఇంకా మొత్తం అన్నీ తనే చూసుకుంటాడు. అందుకోసమని ఇంకా తను వీడియో తీసుకుంటున్నాడు, తీయమని చెప్తుంటే ఇంకా వీడియో తీసాడనమాట. సో టోటల్ అంటే ఎందుకంటే వీడియో నేను తీస్తూ ఉంటే ఇంకా అక్కడ పూజ చేయడం ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా తనకు చెప్తే వీడియో మొత్తం తానే తీశాడు. పాపం 6 minutes ఏమో కంటిన్యూగా తీశాడు. యాక్చువల్గా మీకు బోర్ రావచ్చు, బట్ ఏంటంటే ప్రాసెస్ అనేది కొంతమందికి తెలియదు కదా. అంటే కొంతమంది పేరెంట్స్తో ఇబ్బంది ఉన్న వాళ్ళు, ఇన్లాస్తో ఇబ్బంది ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా చూపిస్తే కొంచెం అర్థమవుతుంది. ఇద్దరే బేసిక్గా ఇద్దరే వెళ్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి కొంతమందికి అర్థమవుతుంది అని చెప్పేసి ఇలా మొత్తం షూట్ చేయమని చెప్పాను. యాక్చువల్గా మేము వెళ్ళేటప్పుడు ఒక స్వీట్ బాక్స్ తీసుకెళ్ళాము. స్వీట్ బాక్స్ అండ్ ఇంకా పూలదండ, దానికి దిష్టి పూసలు అవి కడతారు కదా, సో అవి ఇవన్నీ తీసుకొని వెళ్ళామన్నమాట. పూలదండ కూడా తీసుకొని వెళ్ళాము.
ఇది వచ్చేసి ఇంకా ఆ పంతులు గారు పూజ చేస్తున్నారు, అంటే స్టార్ట్ చేశారనమాట ఫస్ట్. ఇంకా అందరం నించొని చూస్తున్నాము. సో నిజంగా అండి ఏదో చెప్పడం కాదు, కార్ అయితే మాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. లుకింగ్ వైజ్ బాగుంది, లోపల స్పేస్ బాగుంది అండ్ కంఫర్ట్గా ఉంది. ఇంకా నడపడం కూడా కొంచెం ఈజీగా ఉంది అని మా హస్బెండ్ అయితే అంటున్నారనమాట. అంటే కొంచెం స్టీరింగ్ కానీ అవన్నీ బాగున్నాయని చెప్పేసి, హైట్ అడ్జస్టబుల్ ఉంది సీట్కి, స్టీరింగ్కి కూడా హైట్ అడ్జస్టబుల్ అనేది ఉందన్నమాట. సో హైట్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా నడిపేలా ఉంది అని చెప్పేసి అంటున్నారు. సో అదనమాట. ఇక్కడ ఇంకా ఈ పంతులకి తను హెల్ప్ చేస్తున్నారనమాట. అండ్ ఇక్కడ మనం పూజ చేపిస్తున్నప్పుడు ఏంటంటే పక్కన అక్కడ బ్యాండ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా సౌండ్ చేస్తున్నారనమాట. సో అందుకోసమనే నేను ఇంకా అంతా కట్ చేశాను. దట్టు టెంపుల్లో ఎప్పుడూ సాంగ్స్ పెడుతుంటారు కదా, ఓం నమః శివాయ అది, సో పెడుతున్నారు, ఆ సాంగ్ కూడా వస్తుంది, కాపీరైట్ వస్తుందని చెప్పేసి ఇంకా నేను పెట్టలేదు, ఒరిజినల్ వాయిస్ ఇద్దామని చెప్పేసి. అండ్ కొన్ని విషయాలు కూడా మాట్లాడాలి అనుకుంటున్నానండి. కొంతమందికి మేము కార్ తీసుకోవడం నచ్చలేదు అంటే అది వాళ్ళ ప్రాబ్లం, నా ప్రాబ్లం అయితే కాదు. అండ్ నేను మా హస్బెండ్ ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా మేమే తీసుకున్నామండి. ఎందుకు అంటే మాకు అవసరం కార్ అనేది. నేను చాలా వీడియోస్లో చెప్తూనే ఉన్నాను, కంటిన్యూగా లాస్ట్ 3 వీడియోస్లో నేను చెప్తూనే ఉన్నాను. ఏదో మేము తిరగాలని అన్న దాంతో అయితే కాదండి, కార్ అనేది మాకు అవసరం, చాలా అంటే చాలా అవసరం. ఎందుకంటే మాకు 1.5 మంత్ నుండి కార్ లేదు. సో బిక్నూర్కి మొన్న మా అన్నయ్య వాళ్ళందరూ వచ్చారని చెప్పాను కదా. సో నైట్ మేము 10 కల్లా వచ్చామండి స్కూటీ పైన. సో ఆ రోజు చాలా అంటే చాలా ప్రాబ్లం అయింది. అంటే కార్ అయితే ఏం కాదండి, నైట్ ఎంత నైట్ అయినా రావచ్చు. బట్ ఆ రోజు వచ్చేసరికి 10:30 అలా అయిపోయిందనమాట. సో స్కూటీ పైన వచ్చేసరికి కొంచెం భయం వేసిందనమాట. అంటే ఉంటుంది కదండి మామూలుగా కార్లో ఉన్న సేఫ్టీ బయట స్కూటీ పైన ఉండదు కదా నైట్ టైంలో. సో టెన్షన్ పడుతూ టెన్షన్ పడుతూ వచ్చాము. అండ్ నాకు మళ్ళీ మనకి అనస్థీషియా ఇస్తుంటారు కాబట్టి స్కూటీ పైన నేను ఎక్కువ కూర్చోలేకపోతున్నాను. సో ఇవన్నీ ఊరికే ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి అర్థం కావాలి అని చెప్తున్నాను. ఎవరైతే మమ్మల్ని నెగటివ్గా చూస్తున్నారో, నెగటివ్గా అనుకుంటున్నారో వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. నాకు తెలుసు ఈ వీడియో వాళ్ళు చూస్తారని, చూడాలనే నేను చెప్తున్నానండి. నేను ఎవ్వరికి భయపడట్లేదు, నేనేం తప్పు చేయలేదు, మా హస్బెండ్ ఏం తప్పు చేయలేదు. ఒకరి రూపాయి మేము తీసుకొని మేము కొనుక్కోలేదు, మా కష్టార్జితం అండి. మేము డబ్బులు దాపెట్టుకొని దాపెట్టుకొని కొనుక్కున్నామండి. యాక్చువల్గా మా పాప ఇప్పటికి ఉండుంటే 8 మంత్స్ వచ్చేవి పాపకి. సో పాప కోసమని మేము కొన్ని డబ్బులు దాపెట్టుకున్నాము.
సో ఇప్పుడు మాకు పాప లేదు. పాప ఉండుంటే అంటే మా ఆయనది గవర్నమెంట్ జాబ్ కాదండి. నేను కూడా ఏం చేయను. నేను కూడా జస్ట్ ఈ మధ్య చిట్టీలు స్టార్ట్ చేశాను. మాకు ఎలాంటి ఇన్కమ్ అనేది లేదండి. ఎవరి నుండి మాకు ఇన్కమ్ అనేది లేదు. నేను మా హస్బెండ్ చేసుకుంటేనే మాకు ఉంటుందండి. సో ఏంటంటే మాకు ఇప్పుడు అవసరం కాబట్టి కొనుక్కున్నాము. ఫ్యూచర్లో ఇంకా ఏం కొంటామో తెలీదండి. అంటే మేము ఇప్పుడు రెంట్కు ఉంటున్నాం, మాకు ఓన్ హౌస్ ఉంది, లేదు అని కాదు. కానీ కొన్ని క్లాషెస్ వల్ల మేము బయటకు వచ్చి ఉంటున్నాము, రెంట్కు ఉంటున్నాము. ఇక్కడ కొంతమంది రెంట్ అంటే చాలా చీప్గా చూస్తారు. అవన్నీ నేను భరిస్తున్నాను. ఎందుకు అంటే కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల అండి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే నన్ను చాలామంది బ్లేమ్ చేస్తున్నారండి. ఎందుకంటే ఈమె ఇట్లా ఇట్లా అంటే నేను చాలామందికి హెల్ప్ చేశానండి, కానీ వాళ్ళు ఆ హెల్ప్ని గుర్తు పెట్టుకోరు. హెల్ప్ చేసిన రోజులు బాగానే ఉంటారండి, మళ్ళీ ఏమైద్దో ఏమో సడన్గా చేంజ్ అయిపోతారు. అసలు మనుషులు అలా ఎలా ఉంటారో నాకు అస్సలు అర్థం అవ్వదండి. హెల్ప్ ఉన్నప్పుడు ఒకలాగా, అయిపోయిన తర్వాత ఇంకోలాగా ఎందుకు ఉంటారు? ఈ ఒక్కసారితోనే అయిపోదు కదా, మళ్ళీ ఇంకొకసారి మనతో అవసరం పడుతుంది కదా, అప్పుడు మళ్ళీ ఎలా మాట్లాడతారు? అసలు ఎందుకు మాట్లాడతారు? నేను కొంచెం సీరియస్ అవుతే నాకు బీపీ ఎక్కువ అవుతుంది అంటున్నారండి. అసలు ఇప్పుడు ఎవరికైనా అండి ఒక పాప పుట్టి చనిపోయింది అంటే ఆబ్వియస్లీ టెన్షన్ ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది. బీపీ నాకు హై ఏం లేదండి, నా బీపీ నా కంట్రోల్లోనే ఉంది, నేను కంట్రోల్లోనే ఉంచుకుంటాను. బట్ నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తాను అనమాట. నేను ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తాను, నేను ఎవ్వరికీ భయపడను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తప్పు చేస్తే తప్ప నేను ఎవరికి భయపడను. తప్పు చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి సారీ చెప్తాను, వాళ్ళకి కాళ్ళు పట్టుకోమన్నా నేను పట్టుకుంటాను. బట్ నేను తప్పు చేయనప్పుడు నేను ఎవ్వరికి భయపడను. అండ్ మా హస్బెండ్ని కూడా చాలామంది అంటున్నారు నేనంట మా హస్బెండ్ని మొత్తం మార్చేసుకున్నానంట. ఎవరైనా అండి సింపుల్గా ఆలోచించండి, హస్బెండ్ని మనం మార్చుకుంటే డబ్బులు అయితే మామూలుగా అయితే మారుతారేమో కానీ డబ్బులు లక్షలు లక్షలు అయితే తీసుకొచ్చి అప్పు చేయరు కదండి. ఎవరు చేస్తారు? అప్పులు ఎవరు తీరుస్తారు? మాకు ఎలాంటి ఇన్కమ్ లేదని చెప్పాను. మేము చిట్టీల మీదే బతుకుతున్నామండి, చెప్తున్నాను రియల్గా. ఆ చిట్టీల పైన మేము బతుకుతున్నాము. సో మాకు ఎలాంటి ఇన్కమ్ లేదు, అవే మాకు సోర్స్ అన్నమాట. సో దానివల్ల మేము నేను తనని అప్పు తీసుకొచ్చి అప్పు చేయి అప్పు చేయి, నాకు ఇది కావాలి అది కావాలని నేను ఎప్పుడు అడగను, అడగాలని కూడా నేను అనుకోను. ఎందుకంటే తనకి ఇబ్బంది అవుతే నాకు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అంతే కదండి, తను ఇబ్బంది పడుతూ ఉంటే నేను హ్యాపీగా ఉండలేను కదా. లగ్జరీగా నేను ఉండాలి అని నేను అనుకోలేదు ఎప్పుడు. బట్ ఇప్పుడు ఎవరికి అర్థం కావాలో వాళ్ళకి అర్థం అవ్వాలని చెప్తున్నాను.
అర్థమయ్యే ఉంటుంది చాలామందికి నేను ఎవరికి చెప్తున్నాను. సో అలా అన్నమాట. ఎప్పుడైనా సరే అండి, ఒక మనిషిని గుర్తుపెట్టుకోండి, దేవుడు అనేవాడు ఉంటాడు, చూస్తాడు. మనం ఎవరికి హెల్ప్ చేయకపోయినా పర్లేదండి, హెల్ప్ చేసిన వాళ్ళని మాత్రం లైఫ్లో బాధ పెట్టకూడదు, వాళ్ళని బ్లేమ్ చేయకూడదు. సో ఇది నా పాలసీ అన్నమాట. మనం చేయకపోయినా పర్లేదండి, మనం చేసామని చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నేను ఎప్పుడు అలా చెప్పుకోను కూడా చెప్పుకోను. నేను చేసింది నేను చేస్తాను. కానీ నాకు అపోజిట్గా అయితే మాత్రం నాకు చాలా కోపం వస్తుందండి వాళ్ళపైన. ఇంకా ఎవరనేది నేను చెప్పదలుచుకోలేదు. ఇక నుండి వాళ్ళతో మాట్లాడాలని కూడా నేను అనుకోవట్లేదు. మా హస్బెండ్ అయితే తనకి ఎంత డీప్గా తగిలిందంటే ఈసారి ఒక 80% తను ఏమంటారు కుమిలిపోతున్నాడు అనమాట. సో ఏమంటారు, దగ్గర వాళ్ళే మాటలు అంటుంటే అసలు ఈ పిల్లల కోసం బాధపడాలా, వాళ్ళు అన్న మాటలకి బాధపడాలా మాకు అర్థం అవ్వట్లేదండి. నిజంగా చెప్తున్నాను, నాకు మా హస్బెండ్కి మా డాడీ మా మమ్మీ అన్నీ అండి. సో మా డాడీ కానీ మా మమ్మీ కానీ మమ్మల్ని ప్రతి రకంగా చూసుకుంటారండి. ఏవైనా సరే మమ్మీ నేను ఇలా కార్ పూజ చేపిస్తున్నానంటే వెంటనే ఏమేం కావాలో చెప్పింది. నేను కార్ తీసుకుంటున్నా, అసలు నేను ఎవరికి చెప్పలేదండి కార్ తీసుకునేది. యాక్చువల్గా నేను అందరికీ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి అనుకున్నాను. మా డాడీకి ఒక్కడికే చెప్పాను, అది కూడా గ్యారంటర్ సైన్ కావాలి అన్నారు కాబట్టి మా డాడీకి చెప్పాను. లేదంటే మా డాడీకి కూడా చెప్పాల్సిన అవసరం లేకుండే నాకు, కానీ తప్పదు అని చెప్పాను. సో అందరికీ సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాను. బట్ మా మమ్మీ సైడ్ వాళ్ళు చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు. అంటే అన్నారు వాళ్ళు కూడా, ఎందుకు డబ్బులు వేస్ట్ చేస్తున్నారు, మా కారు ఉంది కదా వాడుకోవచ్చు కదా అని. వాళ్ళు బిక్నూర్లో ఉంటారండి. ఫ్యూచర్లో మాకు ఎప్పుడైనా కారు కావాలంటే మేము బిక్నూర్కి వెళ్ళి తీసుకొని మళ్ళీ కామారెడ్డికి వచ్చి ఇక్కడ మాకు అవసరం అయిపోయిన తర్వాత మళ్ళీ బిక్నూర్లో పెట్టడం ఇదంతా పెద్ద రిస్క్ అని చెప్పేసి వద్దనుకున్నాను నేను. అండ్ ఇంకా మా అత్తమ్మ సైడ్ వాళ్ళకి చెప్తే మాకు చాలా పెద్ద షాక్ ఇచ్చారండి. చాలా బాధగా ఉంది నాకు ఇప్పటికీ. మేమిద్దరం ఎంత హ్యాపీగా వాళ్ళకి చెప్పాలి ఈ న్యూస్, వాళ్ళు మేము తీసుకున్నాము. నేను వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, కార్ వల్ల వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దు అన్న ఉద్దేశంతో మేము మాకు ఇబ్బంది అయినా సరే మేము ఎలాగైనా సరే నేను ఇంకొక 2 చిట్టీలైనా మేము స్టార్ట్ చేసుకుంటాం అన్న ఉద్దేశంతో నేను తీసుకుంటే అది వాళ్ళకి నెగటివ్గా అర్థమైంది. అది చాలా అంటే చాలా పెయిన్ఫుల్గా అనిపించిందండి నాకు. ఇంకా ఎందుకు చెప్తున్నానంటే మీకు, మీరు నా ఫ్యామిలీ కాబట్టి, అండ్ that నన్ను చాలామంది దగ్గర బ్లేమ్ చేస్తున్నారండి. వాళ్ళకు కూడా నేను ఏంటో తెలియాలి కదా. నేను ప్రతి దగ్గరికి వెళ్ళి నేను చెప్పుకోలేను కదా, నేను అది కాదు నేను ఇది అని నేను చెప్పుకోలేను కదా. సో వాళ్ళకి అర్థం అవ్వాలి అన్న ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను. నేను ఎవరినో సాధించాలని నేను కొనుక్కోలేదు, ఎవరికో కోపం రావాలని నేను కొనుక్కోలేదు. మాకు అవసరం కాబట్టి నేను కొనుక్కున్నాను.
అంతే అండి. సో ఇది నమ్మితే నమ్మండి, లేకపోతే I just don't care అంతే. ఇంకా వాళ్ళ గురించి నేను పట్టించుకోవాలని కూడా అనుకోవట్లేదు, పట్టించుకోను కూడా. సో ఇదన్నమాట. ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ పూజ అంతా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా పెద్దమ్మ టెంపుల్కి, ఎల్లమ్మ టెంపుల్కి కూడా వెళ్ళి మొక్కేసి ఇంకా మా మమ్మీ వాళ్ళని ఇంట్లో డ్రాప్ చేసి ఇంకా కామారెడ్డికి వచ్చేసామన్నమాట. అంటే మా హస్బెండ్కి కొంచెం వర్క్ ఉండే అనమాట. సో కలెక్షన్ వర్క్ ఉందంటే ఇంకా వచ్చేసాము. ఇది పెద్దమ్మ టెంపుల్ అండి. ఆల్రెడీ పండగప్పుడు నేను చూపించాను కదా. సో ఇంకా మా మమ్మీ ఎప్పుడైనా మమ్మీ వాళ్ళు మన గురించి మొక్కుంటారు కదండి, మా మమ్మీ మా గురించి మొక్కుంటుంది. అంటే కారు కొనుక్కున్నారు, వీళ్ళకి ఇబ్బంది అవ్వకుండా చూడమని మొక్కుంటున్నారనమాట. సో మమ్మీ అంటే అలా ఉంటారు, తల్లి ప్రేమ అంటే అలా ఉంటుంది. సో అది నా అదృష్టం. ఇంకా అంతే అండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరికైనా బాధ అనిపిస్తే సారీ అండి. నాలో ఉన్న బాధ, మా హస్బెండ్లో ఉన్న బాధ నేను బయటికి చెప్పాను అంతే. సో ఇది వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి అండ్ మెయిన్గా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.